కూతురంటే తల్లిదండ్రుల చాటుబిడ్డలా వారిపై ఆధారపడేలా కాకుండా కుటుంబానికి పెద్ద దిక్కుగా మారే విధానం గోరింటాకు సీరియల్లో కనిపిస్తుంది. స్టార్మాలో వచ్చిన గోరింటాకు సీరియల్ ద్వారా తెలుగు టీవీ ప్రేక్షకులకు శ్రీవల్లిగా పరిచయమైంది కావ్యశ్రీ. వరుస సీరియల్స్తో తెలుగువారికి బాగా దగ్గరైంది ముద్దుగుమ్మ. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో ఆటతో అదరగొడుతున్న నిఖిల్తో ఆమె కొంతకాలం ప్రేమలో ఉందనే వార్తలు అప్పుడు వినిపించాయి. తరువాత వారిద్దరూ విడిపోయారనే వార్తలు వైరల్ అయ్యాయి. తాజాగా నిఖిల్ తన ప్రేమ గురించి బిగ్ బాస్ హౌస్లో నోరు విప్పాడు. ఆ తర్వాత కావ్య సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడంతో ఆమె పేరిప్పుడు బాగా వినిపిస్తోంది. బుల్లితెర ప్రేక్షకులను తన నటనతో ఆకట్టుకుని తెలుగువారికి దగ్గరైన నటి కావ్యశ్రీ రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. గోరింటాకు సీరియల్ నటి శ్రీవల్లి. ఆమె పేరు కావ్యశ్రీ. బెంగళూరులో పుట్టి పెరిగింది ఆమె. చదువంతా అక్కడే సాగింది. ఆమె బీఎస్సీ పూర్తి చేసింది. తండ్రి నటరాజ్, తల్లి భాగ్య. ఆమెకి ఒక చెల్లి కూడా ఉంది. తండ్రి బోర్వెల్ బిజినెస్ చేస్తూ ఉంటారు. చిన్నతనం నుంచి ఆమెకి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. ఎక్కడ స్కూల్లో, కాలేజీలో ఈవెంట్స్, కల్చరల్ ప్రోగ్రామ్స్ జరిగినా ఖచ్చితంగా ఆమె డ్యాన్స్ చేసేది. ఆమె తల్లికి సినిమాల్లోకి లేదా సీరియల్స్కి కుమార్తెని పంపించాలని కోరిక. బీఎస్సీ పూర్తయ్యాక ఎక్కడ సీరియల్, సినిమా ఆడిషన్స్ జరిగినా అక్కడికి కుమార్తెను తీసుకువెళ్లేవారు వారి అమ్మగారు. ఇలా కన్నడలోని నీలి అనే సీరియల్లో ముందు అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని ఆమె అందిపుచ్చుకుంది. ఈ సీరియల్లో మంచి పేరు సంపాదించుకుంది కావ్య. ఆ తర్వాత నాయికి అనే సీరియల్ చేసింది. తర్వాత మహాకాళి అనే సీరియల్లో నటించింది కన్నడలో. ఇలా వరుసగా కన్నడ సీరియల్లో నటిస్తున్న ఆమెకి తెలుగులో కూడా అవకాశం వచ్చింది. తెలుగు సీరియల్స్ అంటే ఎక్కువగా కన్నడ నుంచి నటీమణులు వస్తూ ఉంటారనే విషయం మనకు తెలిసిందే. సో ఇలా ఆమెకి ఇక్కడ తెలుగులో కూడా అవకాశం వచ్చింది. తొలిసారి గోరింటాకు అనే సీరియల్లో ఆమెకి అవకాశం ఇచ్చారు. ఈ సీరియల్లో నిఖిల్తో కలిసి ఆమె నటించింది. ఇందులో శ్రీవల్లిగా తన నటనతో ఆకట్టుకుంది. నిఖిల్ పార్థుగా అద్భుతంగా నటించారు. సీరియల్లో వీరి జంట చాలా బాగుందనే ప్రశంసలు వచ్చాయి. ఈ సీరియల్ కూడా మంచి టీఆర్పీతో ముందుకు సాగింది. ఇక తర్వాత వీరిద్దరితో అమ్మకు తెలియని కోయిలమ్మ అనే సీరియల్ వచ్చింది. కానీ అది పెద్దగా ఆకట్టుకోలేదు. టీఆర్పీ కూడా అంతగా రాలేదు. తెలుగులో ఆమె గువ్వా గోరింక అనే సీరియల్లో కూడా నటించింది. సోషల్ మీడియాలో, యూట్యూబ్లో ఆమె చాలా యాక్టివ్గా ఉంటారు. ముఖ్యంగా తను 2 సీరియల్లో నిఖిల్తో కలిసి నటించింది. సో అప్పటి నుంచి ఇద్దరూ ప్రేమలో ఉన్నారని, త్వరలో పెళ్లి చేసుకుంటారనే వార్తలు వినిపించాయి. కానీ వీరిద్దరూ ఎక్కడా దీనిపై క్లారిటీ ఇవ్వలేదు. పలు ఈవెంట్లు, షోలకి కలిసి వచ్చేవారు. కిరాక్ బాయ్స్, కిలాడీ గర్ల్ షోలో పాల్గొన్నారు. అంతేకాదు ఇద్దరూ కలిసి కానీ అనే ఓ యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టారు. డైలీ వ్లాగ్స్, సీరియల్స్ విషయాలు ఇలా అనేక విషయాలు ఇందులో చెప్పేవారు. కావ్యకి దైవభక్తి కూడా ఎక్కువే. అయితే ఇటీవల కావ్య నిఖిల్ గురించి ఎందుకెంత చర్చ జరుగుతుందనేది ఒకసారి చూద్దాం. కావ్య స్నేహితుడు నిఖిల్ బిగ్ బాస్ అవకాశం రావడంతో బిగ్ బాస్ తెలుగు సీజన్ 8లో హౌస్లోకి వెళ్ళి తన ఆటతో అదరగొడుతున్నాడు. సీజన్ 8లోకి వచ్చిన తర్వాత పాపులారిటీ మరింత పెరిగింది నిఖిల్కి. గోరింటాకు సీరియల్ ద్వారా తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టాడు. తర్వాత స్రవంతి, అమ్మకు తెలియని కోయిలమ్మ వంటి పలు సీరియల్స్లో నటించాడు. మంచి పేరు తెచ్చుకున్నాడు. టీవీ షోలతో పాటు సీరియల్స్లో కూడా పాల్గొని మంచి పాపులారిటీ సంపాదించాడు. నిఖిల్ తన మొదటి సీరియల్లో గోరింటాకులో నటిస్తున్నప్పుడే కావ్యశ్రీని కలిశాడు. ఆమె కూడా కర్ణాటకకు చెందిన నటి. గోరింటాకు సీరియల్ సూపర్ హిట్ అవడంతో పాటు అదే సమయంలో కావ్య నిఖిల్ జంటకు కూడా మంచి గుర్తింపు వచ్చింది.
ఆ తర్వాత ఇద్దరు ఎంటర్టైన్మెంట్ షోలతో పాటు డ్యాన్స్ షోలో కూడా పాల్గొన్నారు. వీరిద్దరూ కలిసి యూట్యూబ్ ఛానల్ కూడా ప్రారంభించి ఫోటోలు, రీళ్లు, వీడియోలు షేర్ చేస్తూ అభిమానులను అలరించారు. ఈ క్రమంలో వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని, చాలా రోజులుగా రిలేషన్షిప్లో ఉన్నారని కూడా వార్తలు వచ్చాయి. ఇదే విషయంపై ఓ షోలో నిఖిల్ మాట్లాడుతూ కావ్య చాలా మంచి అమ్మాయి అని, ఆమెను తన బెస్ట్ ఫ్రెండ్గా పొందడం తన అదృష్టమని చెప్పాడు. మరి పెళ్లి మాట ఏంటని అడిగితే ఇప్పుడు అలాంటిదేమీ లేదని, భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పలేమని కూడా అన్నాడు. అయితే ఇంతలో ఏం జరిగిందో తెలియదు కానీ యూట్యూబ్లో వీడియోలు పోస్ట్ చేయడం ఇద్దరూ మానేశారు. సోషల్ మీడియాలో ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నారు. ఏదో భేదాభిప్రాయాలు వచ్చి మళ్ళీ కలుసుకుంటారని అందరూ అనుకుంటే అది జరగలేదు. నిఖిల్ బిగ్ బాస్కి సెలెక్ట్ అయినప్పుడు ఆయన ఫ్రెండ్స్ అందరూ విషెస్ చెప్పారు. కానీ కావ్య నుంచి ఎటువంటి స్పందన రాలేదు. ఇటీవల బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ప్రేమ కథలు చెప్పమని అడగడంతో పలువురు తమ ప్రేమ కథలు చెప్పారు. ఈ క్రమంలో నిఖిల్ తన ప్రేమ కథ గురించి చెప్తూ, తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టినప్పుడే తనే అని ఫిక్స్ అయ్యాను. తను వచ్చినప్పుడు నా పాత ప్రేమ కథలు మర్చిపోయేలా చేసింది. 6 ఏళ్ల రిలేషన్ మాది. విడిపోయారా అంటే నేను అయితే విడిపోలేను. ఫ్యూచర్లో వేరే వ్యక్తి వచ్చినా రాకపోయినా తనతో ఉన్న నిఖిల్ మళ్ళీ రాలేడు. అబ్బాయి ఒక్కసారి ఫిక్స్ అయితే వెనక్కి తిరిగి చూడం. నేను ఫిక్స్ అయ్యాను, తను నా వైఫ్ అని. ఎక్కడికి వెళ్ళినా తనే గుర్తుకు వస్తుంది. ఈ జీవితానికి మర్చిపోలేని జ్ఞాపకాలు ఇచ్చింది. తనే నాకు లాస్ట్. విడిపోయినప్పుడు చాలా కోపం వచ్చింది. నా తప్పు కూడా ఉంది, నేను కూడా లైట్ అనుకున్నా. కొన్ని నెలల పాటు మాట్లాడలేదు. మా అమ్మలాగానే వచ్చింది. కానీ నేను ఎప్పటికీ గివప్ ఇవ్వట్లేదు. ఈ షో తర్వాత నేను వస్తాను, నువ్వు మళ్ళీ కోప్పడతావు, కోప్పడు పడతాను, తిట్టు పడతాను, కొట్టావు మళ్ళీ కొట్టు పడతాను. సారీ, ఈ షో నుంచి బయటకు రాగానే నీ దగ్గరికి వస్తాను, మళ్ళీ అడుగుతాను. నా అదృష్టం ఏంటంటే తనే నాకు ప్రపోజ్ చేసింది. నువ్వు ఏమీ చేయకు, నీ వెనుక నేను నిలబడతా, నా పక్కన నిలబడు చాలు. నేనేమన్నా తప్పు చేస్తే క్షమించు, నాకు నువ్వు కావాలి. బిడ్డ తప్పు చేస్తే అమ్మ ఎలా క్షమించి దగ్గరికి తీసుకుంటుందో నువ్వు కూడా అలాగే దగ్గరికి తీసుకోవాలని కోరుకుంటున్నా. లవ్ you so much అంటూ ఏడ్చేశాడు నిఖిల్. దీంతో నిఖిల్ చెప్పిన లవ్ స్టోరీ విన్న ఆడియన్స్ ఇటు కావ్యను టార్గెట్ చేశారు. కావ్యను ఎంతో ప్రేమిస్తున్నాడని ఎందుకు విడిపోయారు, మళ్ళీ కలవండి అంటూ కావ్యకు సోషల్ మీడియాలో కామెంట్స్ పెట్టడం స్టార్ట్ చేశారు అభిమానులు. అయితే తాజాగా నిఖిల్ పేరు ప్రస్తావించకుండా ఒక పోస్ట్ పెట్టింది కావ్య. మాస్కులు వేసుకుని నటించే వాళ్ళని చూసి మోసపోవద్దు. పరిస్థితులకు తగినట్టుగా ఫేక్ మనుషులు మారుతూ ఉంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో వాళ్ళ అసలు రంగును బయటపడతారు. వాళ్ళ ముసుగు తొలగే వరకు వేచి చూడండి. ఎప్పుడు ఎక్కడ ఎలా యాక్ట్ చేయాలో వాళ్ళకు బాగా తెలుసు. పాపం జనాలు ఆ నకిలీ యాక్టింగ్ చూసి మోసపోతూ ఉంటారు. వాళ్ళ యాక్టింగ్ చూసి నిజమైన బాధితులు సమాజం ముందు దోషులుగా నిలబడాల్సి వస్తుంది. అలాంటి వారి గురించి జనాలకు ఉన్న అభిప్రాయాలను మార్చలేం. వాళ్లే బాధితులు అన్నట్టుగా నటిస్తారు, నమ్మిస్తారు కూడా. నిజమైన బాధితులను దోషులుగా చిత్రీకరించడంలో ఇలాంటి వారు మహాదిట్ట అంటూ నిఖిల్ పేరును ప్రస్తావించకుండానే ఇన్స్టాలో పోస్ట్ పెట్టింది కావ్య. దీంతో ఆమె పోస్ట్ నిఖిల్ను ఉద్దేశిస్తూ పోస్ట్ చేసిందని కామెంట్స్ కూడా చేస్తూ ఉన్నారు నెటిజన్స్. నిఖిల్ తన లవ్ స్టోరీ చెప్పడంతో ఇప్పుడు కావ్య పేరు కూడా బాగా వినిపిస్తోంది. ఆమె ప్రస్తుతం బుల్లితెరలో బిజీగానే ఉన్నారు. అయితే ఆమె అభిమానులు మాత్రం సీరియల్లే కాదు సినిమాలు కూడా చేస్తే బాగుంటుందని కోరుకుంటూ ఉన్నారు. ఇది కావ్య రియల్ స్టోరీ.
హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.